వార్తా విశేషాలు సులభంగా ఎప్పటికప్పుడు వెంటనే తెలుసుకోండి.
అందజేయడానికి విచ్చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, నిర్వాహకులు కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారి తరఫున వారి యొక్క సోదరులతో శనమల రామారావు గారు, కంచిల నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జతను వెంటనే కోర్టులో ప్రవేశపెట్టాలి. రావాలండి మీ జత.
షార్ట్ తీసుకున్నారా?
శనమల రామారావు గారు, కంచిల నందిగాం మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీకి రెడీగా ఉన్నాయి. ఈ జత యజమానికి జ్ఞాపికను బహుకరి జాతీయ స్థాయిలో నిర్వహించబడుతున్నటువంటి ఒంగోలు జాతీయ వృషభరాజముల వెంటనే బండలాగుడు ప్రదర్శన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరులకు, సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నాని గారు, కొడాలి శ్రీ వెంకటేశ్వరరావు గారు, నాని గారు, gudivada శాసనసభ్యులు, N T R to Y S R charitable trust chairman గారు, ప్రదర్శన నిర్వాహకులు పూజా కార్యక్రమం నిర్వహించి జత యజమాని యజమానికి జ్ఞాపికను బహుకరించాలి. మన ప్రదర్శన నిర్వాహకులు N T R to Y S R charitable trust chairman గారు, పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. మొదటి జత వారు రా ఓకేనండి, ఆగండి, పోటీ జతేనండి, వద్దండి, మనం పోటీలో అయ్యాయి, పోటీలో అయ్యాయి, కాంపిటీషన్లో అయ్యానండి. వెళ్ళండి బాబు, మీరు పగ్గాలు పట్టుకోండి.
ఈ రాష్ట్ర ప్రజానికానికి అతిపెద్ద పండుగ. రైతు వారీగా రైతులు గ్రామాల్లో జరుపుకునేటువంటి పండుగ. ఈ పండగకి ఎంత దూరంలో ఉన్నా కూడా స్వగ్రామాలకి కుటుంబ సభ్యులు రావటం, పిల్లలు సెలవులు ఉండటం వలన ఇక్కడ రావటం, ఇవన్నీ కూడా జరుగుతాయి. వాటిని పురస్కరించుకుని ఈ gudivada పట్టణంలో N T R to Y S R charitable trust మీద ఎడ్ల పందాలు, అదేవిధంగా కోడి పందాలు, ముగ్గుల పోటీలు, ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా పెద్ద ఎత్తున నిర్వహించాలని చెప్పి భావించి ఈరోజు ఎడ్ల పందాలని ప్రారంభించడం జరిగింది. అందరికీ సంక్రాంతికి మంచి జరగాలని చెప్పి, అందరి కుటుంబాలు బాగుండాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రజానికానికి, ముఖ్యంగా gudivada నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
N T R to Y S R charitable N T R to Y S R పోటీలన్నీ వేలంలో నిర్వహిస్తారు. కార్యక్రమాన్ని వీక్షించవచ్చు.
Telugu stop dot com app download చేసుకోండి.
telugustop యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
హలో అండి, telugustop యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.